సమాజంలో ఒకరి సంస్కృతిని మరొకరు గౌరవించుకునేలా రాష్ట్రంలో ఇఫ్తార్ విందులను అధికారికంగా ఏర్పాటు చేసిన ఘనత ఒక బీఆర్ఎస్ పార్టీకి దక్కిందని ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్ రావులు అన్నారు. రంజాన్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక సీతారాంపురం చిన్న మసీదులో బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో వారు పాల్గొని మాట్లాడారు. గాంధీజీ చెప్పిన గంగా జమున తెహజీబ్ సంస్కృతిని తెలంగాణ రాష్ట్రంలో ఆచరించి చూపిన ఘనుడు కేసీఆర్ అని కొనియాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే అవంతిపురంలో ముస్లింల కోసం 6 ఎకరాలు కేటాయించామన్నారు. దాని అభివృద్ధి కోసం ఆనాడే కోట్లాది రూపాయలను కేటాయించినట్లు చెప్పారు. అధికారంలో ఉన్నాం లేకున్నాం, పదవుల్లో ఉన్నా లేకున్నా ముస్లిం మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి ఉంటామని చెప్పారు. కాగా బీఆర్ఎస్ పార్టీ తరపున ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో యువనేత నల్లమోతు సిద్ధార్థ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. స్వయంగా తానే దగ్గరుండి వడ్డించి ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
आया रमज़ान रहमत वाला, तेरी इनायत या अल्लाह, माहे रमज़ान की हम रहमत पाएंगे। रोज़ा रखने की ताकत दे, हिम्मत हमको या अल्लाह, सजदे में हम अपने सर को झुकाएंगे।
आया रमज़ान रहमत वाला, तेरी इनायत या अल्लाह, माए रमज़ान की हम रहमत पाएंगे। सुन ले या रब अपने बंदों की सुनता है दिल की सदा। आया रमज़ान रहमत वाला, तेरी इनायत या अल्लाह, माए रमज़ान की हम नेमत पाएंगे।
గత ప్రభుత్వం ముస్లింల వెంట ఉంది, ముస్లింలకు ఏ సాయం కావాలని చేసింది. కొన్ని పార్టీలేమో ముస్లింలకు వ్యతిరేకంగా మేము ఉన్నామని చెప్పి పార్టీ స్థాపించి వాటికి ప్రత్యేకంగా మేమే ముస్లింలు వ్యతిరేకమని చెప్తూ సాక్షుకుంటూ పోతున్న పార్టీలు ఉన్నాయి. కొన్నేమో ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వం ఏమో మరి మేము మాటల ప్రభుత్వం ఉంది, ముస్లింలకు అది చేస్తాం, ప్రజలకు ఇది చేస్తాం, అది చేస్తామని చెప్పి మాటలతో కూడా గడుపుతున్న ప్రభుత్వం ఇప్పుడు నడుస్తూ ఉంది. మీ ముస్లిం సోదరులందరినీ నేను ప్రార్థిస్తా ఉన్నా, నేను గమనించవలసింది కోరుతా ఉన్నా.
రంజాన్ పండుగ పర్వదినాన ప్రతి సంవత్సరం బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన భాస్కర్ రావు గారు అధికారంలో ఉన్నా లేకున్నా కానీ మన ముస్లిం సోదరులందరితోటి కలిసి ఇఫ్తార్ విందు చేయించాలని చెప్పి ఈ కార్యక్రమం కూడా ఇంత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏర్పాటు చేసిన మా మిర్యాలగూడ పట్టణ ముస్లిం సోదరులందరికీ, మిర్యాలగూడ కమిటీకి ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరితోటి ఎప్పుడు ఎల్లవాళ్ళ మీ అందరికీ అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ రోజున్నా కానీ భాస్కర్ రావు గారు కానీ మేము కానీ మా బీఆర్ఎస్ పార్టీ మా మాజీ కౌన్సిలర్లు కానీ మా ముఖ్యులు కానీ అందరూ కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ
रियल के मेरा भाई बहनों और यहाँ छोटी मस्जिद से आए सो पूरे मुसलमान भाइयों के बड़े लोगों को और यहाँ पर स्टेज पे सो बड़े लोगों को सबको मेरी तरफ से रमजान मुबारकबाद देना चाह रहा हूँ। और एक ही बात है, 10 बात बोलने की जरूरत नहीं है। मिर्यालगुड़ा मुसलमान भाइयों को पूरा को मालूम है, हम कभी भी आप लोगों के साथ है और आगे भी रहेंगे। कभी भी एक ही सोचिए, बीआरएस पार्टी आने के बाद में शुरू से लेके आज तक हर मुसलमान भाइयों को साथ दे रही है, साथ देते भी है, आगे भी हम आपके साथ हैं। सबको मैं एक ही ये बोलना चाहता हूँ, मिर्यालगुड़ा भाइयों, कभी भी आपको कुछ भी तकलीफ है, हम आपके साथ हैं और हमारा पार्टी भी आपको साथ देंगे। कुछ भी तकलीफ है तो हमको आके कभी भी मिल सकते हैं, किसी तरफ के भी। मैं सबको आज मिर्यालगुड़ा सब जनों को हमारी तरफ से और हमारे पार्टी की तरफ से मैं रमजान मुबारकबाद देना चाह रहा हूँ।
రంజాన్, పవిత్ర రంజాన్ సందర్భంగా రంజాన్ మాసంలో మరి అందరూ కూడా హిందూ ముస్లిమ్స్ ప్రతి ఒక్కరు కూడా మరి రంజాన్ను బ్రహ్మాండంగా జరుపుకునే సోదర భావంతో జరుపుకునేటువంటి పండుగ సందర్భంగా మరి గత 10 సంవత్సరాలుగా మరి అనేక కోట్ల రూపాయలు అభివృద్ధి సంక్షేమానికి తెలుసు గత ప్రభుత్వాలు, కాబట్టి అవన్నీ దృష్టిలో ఉంచుకోవాలి. ఈ మాసం ముస్లిం సోదరులందరికీ కూడా.
చిరపరిచితమే. నేను 40 సంవత్సరాల నుంచి మిర్యాలగూడలో ముస్లిం సోదరులందరితో కూడా కలిసిమెలిసి ఉంటున్నాం. మీకు కావాల్సిన పనులన్నీ నేను చేసినాను. నేను మీరు కనుక వస్తే నేను చేయాల్సింది ఒకటే బాకీ ఉంది, మన షాదీఖానా. షాదీఖానా కూడా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ తెప్పించి ఆర్డర్ తీసుకొచ్చిన, ఫౌండేషన్ స్టోన్ కూడా వేసినాం. మీరందరూ కనుక ముఖ్యమంత్రి కనుక వస్తే నేను ఎమ్మెల్యే సార్ దగ్గరికి వస్తా. ఎమ్మెల్యే సార్ గారిని రిక్వెస్ట్ చేసి దాన్ని ఇమీడియట్గా ఆ డబ్బు ల్యాప్స్ చేయకుండా ఆయన కట్టించినా మనకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే ఆయన మీద మనకేం వ్యతిరేక బాధ, ఎందుకంటే ఎమ్మెల్యే ఒకసారి ఎవరైనా గెలుస్తాం పోతాం, దాంట్లో మనకి అభ్యంతరం లేదు. కానీ అది పూర్తి చేయాల్సిన బాధ్యత ఆయన పైన ఉన్నది. ఒకవేళ ఆయన అనుమతిస్తే నేనైనా దాన్ని ఎవరితోనైనా పెట్టి పూర్తి చేయించి మీ అందరికీ దాన్ని హ్యాండ్ ఓవర్ చేయడానికి, ముస్లిం సోదరులకి హ్యాండ్ ఓవర్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను కూడా మీ అందరికీ మనం చేస్తాను. ఎందుకంటే నేను ఎల్లప్పుడూ ఎవరు ఎన్ని చెప్పినా నేను ముస్లిం సోదరులు అమ్మటే ఉన్నాను కూడా మీకు చాలాసార్లు మాటిస్తున్నా, ఇప్పుడు కూడా మాటిస్తున్నా. నేను మీ అమ్మటే వెన్నంటే ఉంటా, మీకు ఎల్లప్పుడూ తోడు సహాయ సహకారాలుగా ఉంటా. అందుకని మీ అందరికీ కూడా ఏ పని ఉన్నా ఏదున్నా ఇదివరకు ఇలాగనే నడుస్తుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ మళ్ళా ప్రభుత్వంలోకి వస్తుంది. మీ అందరికి కూడా తోఫా కానీ అన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత అన్నీ ఎగిరిపోయినాయి. అయినా మనకు దాని గురించి ఎక్కువ అవసరం లేదు. మేము కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ముస్లిం సోదరులకి అండదండగా ఉండి మరి అందరికి కూడా మరి ఇది ఉండాలి. మీ ఆశీర్వాదం, మీ యొక్క ఇది, అలా యొక్క ఇదిని మన కేసీఆర్ గారు కూడా ఇవ్వాలి. మేము పదవి పోయిందని ఇంట్లో పండుకునేది లేదు. మేము మీరు ఎక్కడ పిలిస్తే, ఎప్పుడు పిలిస్తే, ఎక్కడైనా వచ్చి మీకు పని చేయడానికి సిద్ధంగా ఉంటాను. నన్ను వాడుకోండి. ఎక్కడికి రమ్మన్నా, ఏ చిన్న విషయానికి రమ్మన్నా వస్తా. మీకు చిన్న చిన్న ఏమైనా సహాయం చేయమన్నా చేస్తా. మీకు ఎల్లప్పుడూ మీ ఎన్నంటి ఉంటా అని చెప్పి మనం చేస్తూ.
ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులందరూ నిర్వహించుకునేటువంటి పండుగ రంజాన్ పండుగ. మత సామరస్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత సమాజంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని మీద ఉంది అనేటువంటిది మనందరం యాక్సెప్ట్ చేయవలసిందే. దానికి అనుగుణంగానే భారత రాష్ట్ర సమితి అధినేత లౌకికవాదాన్ని కట్టుబడి మత సామరస్యాన్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో రాజకీయాల్లో ఎన్ని ఆటుపోట్లను ఎదుర్కొని లౌకికవాదాన్ని కట్టుబడి ముస్లిం సోదరులకు అండదండగా ఉన్నటువంటి విషయం ప్రత్యేకించి చెప్పవలసినటువంటి అవసరం లేదు. మొదటగా 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముస్లిం వర్గాల్లో కూడా పేద ప్రజలు అధికంగా ఉండేటువంటి వర్గం అది. పండుగ రోజు సంతోషంగా గడపాలి, పేదరికం పండుగ జరుపుకోవడానికి అడ్డం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో అర్హులైనటువంటి అందరికీ రంజాన్ సందర్భంగా నూతన వస్త్రాలు ఇచ్చేటువంటి ఆచారాన్ని, ఆనవాయితీని కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన అనేది మన అందరికీ తెలిసినటువంటి విషయం. అధికారం దిగిపోయేంత వరకు దాన్ని కొనసాగించడం అయినప్పటికీ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, మేము కూడా పడతాం అనేటువంటి కాంగ్రెస్ పార్టీ ముస్లిం వర్గాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు రంజాన్ సందర్భంగా బట్టలు అందించేటువంటి ప్రోగ్రాంకు దాన్ని తిరస్కరించింది, పక్కా పెట్టింది. దాన్ని ముస్లిం సోదరులందరూ గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా మనందరం మత సామరస్యాన్ని కట్టుబడి, లౌకికవాదాన్ని కట్టుబడి అందరం ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నుంచి దీంట్లో భాగస్వామ్యం చేసినటువంటి గౌరవ పెద్దలకు నా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తూ.
मेरे बहनों और భాయియో ఆకాశాన చూడండి ఓసారి, అందమైన నెలవంక రంజానుకు స్వాగతమంటోంది, రోజాకు వేళనని అంటోంది. రంజాన్ వచ్చిందొచ్చిందంట సంతోషాలెన్నో తెచ్చింది, భాయి బెహను సలామంటూ మనసు తట్టి లేపింది. అల్లా తలా తనకు తానై వెలుగులాగా వచ్చెను, బాధలన్నీ పారదోలే దైవానివై. సమతా సారం చాటెందుకు సమయమిదే సోదర, మమతల కాంతి కురిసెను భరే ఖుదా సుహానా. ముబారక్ హో ముబారక్ హో ఈద్ ముబారక్.